Hello friends, welcome to Pallava properties. ఈ రోజు అయితే మన నెల్లూరులో అమ్మకానికి సిద్ధంగా ఉన్న ఒక 2 BHK independent house అయితే మీ ముందుకు తీసుకొచ్చేసాను. ఫ్రెండ్స్, మీ అందరికి ఒక రిక్వెస్ట్, ఈ వీడియోకి ఒక చిన్న లైక్ అయితే చేయండి. ఎందుకంటే మీరు చేసే లైక్ వల్ల ఈ వీడియో ఇంకా ఎక్కువ మందికి రీచ్ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. ఈ ప్రాపర్టీ విషయానికి వస్తే ఇది 2 BHK independent house. దీని అడ్రస్ వచ్చేసరికి ఎన్టీఆర్ నగర్ హైవే పక్కన సౌత్ రాజుపాలెం. ఇది నెల్లూరు మున్సిపల్ కార్పొరేషన్ లిమిట్స్లో అయితే వస్తుంది. ఈ హౌస్ వచ్చేసి వెస్ట్ ఫేసింగ్ హౌస్ అండి. ఈ లేఅవుట్ అంతా బాగా డెవలప్ అయిపోయింది. మొత్తం కన్స్ట్రక్షన్ అయితే కంప్లీట్ అయిపోయింది ఆల్మోస్ట్. అక్కడక్కడ కొద్దిగా ఖాళీలు ఉన్నాయి, అవి కూడా తొందరలోనే కంప్లీట్ అయితే అయిపోతాయి. బయట మనకి 30 ఫీట్స్ రోడ్ అయితే వస్తుంది. సరే, ఒకసారి లోపలికి వెళ్ళి మొత్తం Details చూసేద్దాం. దీనికి కార్ పార్కింగ్ అయితే అవైలబుల్ ఉందండి. ఇది మెయిన్ డోర్. ఇది పైన చూడొచ్చు మీరు ఫాల్ సీలింగ్. లోపలికైతే వెళ్దాం. చాలా బాగుంది లోపల. Fall ceiling work, wood work అంతా కూడా కంప్లీట్ అయిపోయింది, చూసుకోవచ్చు మీరు. ఇది టీవీ యూనిట్. ఇది చూసుకోవచ్చు. ఇది బెడ్రూమ్. బెడ్రూమ్లో కూడా మనకి వుడ్ వర్క్, ఫాల్ సీలింగ్ అంతా కూడా కంప్లీట్ అయిపోయింది. అటాచ్డ్ బాత్రూమ్ ఇది. కిందంతా కూడా మనకి మార్బుల్ అయితే యూస్ చేశారు. ఈ ప్లాట్ డైమెన్షన్స్ వచ్చేసరికి 27కి 50 వస్తుంది, అంటే 18.75 అంకణాలు వస్తుంది. కన్స్ట్రక్షన్ వచ్చేసరికి 18 అంకణాలు కన్స్ట్రక్షన్ ఉంది మొత్తం కూడా. ఇది సెకండ్ బెడ్రూమ్. ఇది చూసుకోవచ్చు మీరు. కబోర్డ్స్, స్లైడ్ డోర్స్ అనేది ఇవ్వడం జరిగింది ఇక్కడ. సింపుల్ డిజైన్, మొత్తం మార్బుల్ అయితే యూస్ చేశారు కింద. ఇది వచ్చేసి కిచెన్. కిచెన్లో మనకి గ్రానైట్ యూస్ చేశారు. ఇక్కడ కూడా మొత్తం వుడ్ వర్క్ అంతా కంప్లీట్ అయిపోయింది. హాల్లో మనకి మాదిరిగా ఒక కబోర్డ్స్ బీరువా టైప్లో ఇవ్వడం జరిగింది. ఇది వచ్చేసి బయట వాషింగ్ ఏరియా. ఇక్కడ కూడా ఒక బాత్రూమ్ ఉంది. మనకి విండోస్కి అంతా కూడా వీళ్ళు స్టీల్ అయితే యూస్ చేశారు, చూసుకోవచ్చు మీరు. ఫ్రెండ్స్, మీకు ఇల్లు నచ్చితే డైరెక్ట్గా చూడాలనుకుంటే మీరు ఈ నెంబర్కి అయితే కాల్ చేయొచ్చు. మీకు సైట్ విజిట్ అయితే నేను పెట్టిస్తాను. మనం ఎంత పాసిబుల్ అయితే రేట్ అంత తక్కువకి ఇప్పించడానికే ట్రై చేస్తాము. మీ దగ్గర నుండి ఒక్క రూపాయి కూడా కమిషన్ అయితే మేము తీసుకోమండి. ఈ విషయం గుర్తుపెట్టుకోండి. ఫ్రెండ్స్, మీరు కానీ ప్రాపర్టీ కొనాలన్నా లేదా అమ్మాలన్నా ఈ నెంబర్స్కి అయితే కాంటాక్ట్ అవ్వండి. మా దగ్గర ఇంకా చాలా ప్రాపర్టీస్ ఉన్నాయి. బెస్ట్ ప్రాపర్టీ అయితే మీకైతే సజెస్ట్ చేస్తాము. Thank you.